వామ్మో కాకరకాయ చేదు అనుకునే వాళ్ళకి ఒక్కసారి ఇలా చేసి ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. అసలు వదిలిపెట్టకుండా అయితే తింటారు. వేడి వేడి అన్నంలో ఈ కాకరకాయ పొడి అనేది వేసుకొని తింటే ఉంటుంది, ఆహా అసలు ఆ ఫీలింగ్ అసలు చెప్పలేము. అన్ని ఫ్లేవర్స్ తెలుస్తాయి ఈ పొడిలో. ఒక్కసారి ట్రై చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను హాఫ్ కేజీ కాకరకాయలు అయితే తీసుకొని మంచిగా వాష్ చేసుకొని పీల్ తీయకుండానే తీసి కట్ చేస్తున్నాను కదా, ఇది ఈ విధంగా అయితే మొత్తం కట్ చేసుకోండి. తొక్కు అనేది అసలు తీయొద్దు, తీస్తే ఆ టేస్ట్ అనేది రాదు. ఇలా మొత్తం నీట్గా ఇలా కట్ చేసుకున్నాను. ఆయిల్ అయితే హీట్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. కాకరకాయ మొత్తం ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా మొత్తం కాకరకాయలని వేయించేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూసారుగా కాకరకాయలు ఏ విధంగా వేగాయో. తర్వాత నేనైతే రోట్లోనే దంచుకుంటాను అనమాట కారాన్ని. రెండు టేబుల్ స్పూన్ల కారం, కొద్దిగా జీలకర్ర, తగినంత ఉప్పు, ఒక చిన్నులపాయి వేసుకొని కొద్దిగా శనగపప్పు కూడా వేసుకొని నీట్గా అయితే రుబ్బేసుకున్నాను. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. మనం కొంచెం డీప్ ఫ్రై చేసుకునేటప్పుడే టైం పడుతుంది, మిగతా అంతా చాలా సింపుల్గా అసలుకి మనకు చేసినంత ఫీలింగ్ కూడా అనిపించదు. పద్దాకలు అక్కడ నుంచోవాల్సిన అవసరం కూడా ఉండదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకొని చాలా రోజులు నిల్వ ఉంటుంది. మనకి ఎప్పుడంటే అప్పుడు రైస్లో వేడి వేడి అన్నంలో వేసుకొని ఆ ముద్ద కలుపుకొని తింటుంటే ఉంటుంది. ఒకసారి ట్రై చేసేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దే. నాకైతే ఆ ఫీలింగ్ ఇంకా అబ్బా, ఆ చిన్నులపాయి, ఆ జీలకర్ర, ఆ ఫీలింగ్లన్నీ ఆహా నాకు ఎలా అనిపిస్తుంది అంటే చెప్పలేనబ్బా. ఒకసారి ట్రై చేసేయండి.